asha వర్కర్ల ఐక్యత, asha వర్కర్లకు పిఏపిఎస్ఐ ఉద్యోగ భద్రత, పని భారం. asha వర్కర్ల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నిర్లక్ష్య వైఖరి అందించాలి. asha వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు అందించాలి. asha వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు. పోరాడదాం asha వర్కర్ల.
18,000 అమలు చేయాలి. అమలు చేయాలి. కల్పించాలి, కల్పించాలి.
ఐక్యత, asha వర్కర్ల ఐక్యత, asha వర్కర్ల పిఏపిఎస్ఐ ఉద్యోగ భద్రత, asha వర్కర్ల ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు, asha వర్కర్ల ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు, asha వర్కర్లపై పని భారం, asha వర్కర్ల ఐక్యత, asha వర్కర్ల ఐక్యత, asha వర్కర్ల ఐక్యత, asha వర్కర్ల ఐక్యత, asha వర్కర్ల ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు. asha వర్కర్ల ఐక్యత, asha వర్కర్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. కనీస వేతనం 18,000, కనీస వేతనం 18,000.
asha వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు. పిఎఫ్ఈఎస్ఐ ఉద్యోగ భద్రత. asha వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు. asha వర్కర్లపై పని బలకు రావాల్సిన పెండింగ్ సర్వేల బిల్లులను వెంటనే. asha వర్కర్ల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. asha వర్కర్ల పట్ల కొంతవరకు పోరాడదాం. పిఎఫ్ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు. జిందాబాద్ సిఐటియు. asha వర్కర్ల ఐక్యత. asha వర్కర్.
ఇలాంటి చాలా నిరసనలు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే కోణంలో జరిపించాలని చెప్పేసి కమిషనరేట్ ముట్టడికి వెళ్ళాము. కమిషనర్ గారు చెప్పారు, ఇప్పుడు గతంలో కోవిడ్ టైంలో సేవలు చేసిన asha వర్కర్స్ అందరూ హార్ట్ అటాక్తోని ఉన్న పలంగా వృత్తులు నిర్వర్తిస్తుంటూ కూడా మరణం చెందిన వాళ్ళకి మట్టి ఖర్చులు 50,000 రూపాయలు అది కేటాయిస్తామని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించిన ఏది కూడా మాకు ఈ ఉత్తర్వులు ఏవి జారీ చేయలేదు. దానికి పోను మళ్ళీ ఈ రాజన్న సిరిసిల్ల స్పెషల్ ఏంటి అంటే ప్రతి ఒక్క ఆన్లైన్ వర్క్ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆశల మీద పని భారం, అధికారుల వేధింపులు, ఈ ఒత్తిడికి గురవుతున్నారు. చాలామంది ఏది ఏమైనా చాలి చాలని జీతంతో బ్రతుకు కూలి చేసుకునే వాళ్ళకన్నా పొట్ట గడిచే అవకాశాలు ఉన్నాయి. కానీ నెల రోజులు మేము కళ్ళల్లో వత్తులేసుకొని డెలివరీస్ కానీ ఇప్పుడు ఏఎన్సీ టార్గెట్ అని పెడుతున్నారు. ఏఎన్సీ టార్గెట్ అంటే ఒక గర్భిణీ స్త్రీ గర్భం దాల్చకపోతే కూడా ఆశాస్కే ఇబ్బంది అనేది కలుగుతున్నది. కాబట్టి asha వర్కర్ చేయాల్సిన పని ఏంటి? అసలు asha వర్కర్కి ఒక జాబ్ చార్ట్ అనేది కూడా విడుదల చేయమని చేసి గతంలో కూడా మేము చాలాసార్లు విన్నవించుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు జాబ్ చార్ట్ కాదు కదా, ఒక పని అనేది ఉద్యోగ భద్రత అనేది asha వర్కర్కి ఎలాంటి భద్రత అనేది లేకుండా ఇంకా పనులు కొనసాగిస్తూనే ఉన్నారు. పక్క ఉన్న జిల్లాలలో కూడా asha వర్కర్స్కి విడో పెన్షన్స్ కానీ ఎలాంటి పెన్షన్స్ కానీ అన్ని పెన్షన్స్ వస్తున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో గత 6 సంవత్సరాలుగా గత ప్రభుత్వం చేసిన మొండితనానికి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి కూడా మొరపెట్టుకుంటున్నాము. చాలి చాలని జీతము, ఇది ఫిక్స్డ్ జీతం కాదు మరి, అయినప్పటికీ కూడా మేము వర్క్ చేస్తున్నాము అని అంటే ఆన్లైన్ తెలియని asha వర్కర్లను కూడా ఆన్లైన్ చేయమని ఆభా కార్డ్స్ ఇప్పుడు మోదీ గారు పెట్టిన కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకున్న ఆశాస్ అని చెప్పేసి ఆభా కార్డ్ చేయడానికి కూడా ఫిక్స్గా ఏఎన్ఎంస్ కానీ మన గతంలో మన డిపార్ట్మెంట్ ఎవరైనా కానీ అధికారుల వేధింపులు చాలా అవుతున్నాయి. చేస్తే ఈ బిల్లు కూడా 9,750 రూపాయల బిల్ చేయాలి అని అంటే మీరు టార్గెట్ ఖచ్చితంగా మీరు అది ఆభా కార్డ్స్ కొట్టాలి, మేము పెట్టిన ఆన్లైన్ పెండింగ్ వర్క్ చేయాలి, రికార్డ్స్ రాయాలి, ఇవన్నీ చేస్తేనే మేము మీకు బిల్ వేస్తామని అనే ఒక బెదిరింపు కూడా చాలాసార్లు జరుగుతుంది. మా కడుపు కోత కోసం మా అధికారులకు మా విన్నపం విన్నవించుకోవాలనంటే ముందస్తు మేము మెమోరాండం ఇవ్వాలి, మేము మా పైన ఉన్న అధికారులకు ఇస్తాము అని చెప్తే కనీసం లెటర్స్ కూడా ఆమె అనుమతి ఇవ్వకుండా ఎలాంటి ధర్నాలకు వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి అనుమతికి కూడా కరువైపోయింది. ఎట్లా అంటే నిర్దిష్టంగా వాళ్ళని బంధించి ఒక వర్క్ చేయించుకున్న దిశలు మన రాజన్న సిరిసిల్లలో కూడా కొనసాగుతున్నాయి. ఇలాంటి ఉధృత అధికారుల వేధింపులు కావచ్చు, గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకోకపోవడం కావచ్చు, ఇలాంటి ఏవైనా కానీ ఇదొక భాగంలో కలెక్టరేట్ ముట్టడి కానీ కమిషనర్ ముట్టడి కానీ చాలాసార్లు చేశాము. గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉధృత వచ్చిందో ఆశాస్కి ఇప్పుడు కూడా అదే విధంగా ఇంకా పోరాటం అనేది ఇంకా ఉధృతంగా చేస్తామని చెప్పేసి ఈ విన్నపం తెలియజేస్తున్నాం.
ఫిబ్రవరిలో జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో ఆశాలకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు నిర్ణయించాలని, పిఎఫ్ ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించాలని, అదేవిధంగా asha వర్కర్లకు ప్రభుత్వము అధికారులు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు asha వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కేంద్ర కాలేజీ గ్రౌండ్ నుండి కలెక్టరేట్ వరకు కూడా asha వర్కర్లు సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాదయాత్ర కార్యక్రమం చేపట్టి కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి మరి కలెక్టరేట్ ద్వారా asha వర్కర్ల సమస్యలు డిమాండ్లను ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి ప్రజల ఆరోగ్యాల్ని కాపాడడం కోసం తమ ఆరోగ్యాలను పణంగా పెట్టి పనిచేస్తున్నటువంటి asha వర్కర్ల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. మరి అధికారంలోకి వచ్చే ముందేమో asha వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం అమలు చేస్తామని, వారికి అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు asha వర్కర్లకు మరి వారు ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఇక్కడ ఉన్నటువంటి అన్ని స్థాయిల అధికారులకు కావచ్చు, ప్రజాప్రతినిధులకు, మంత్రులకు కూడా విన్నవించినా కూడా వారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికైనా వెంటనే asha వర్కర్లకు రాబోయే ఫిబ్రవరి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనే 18,000 ఫిక్స్డ్ వేతనం అమలు చేయాలి, పిఎఫ్ ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో చూసుకున్నట్లయితే asha వర్కర్లకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు అనేకమైనటువంటి లెప్రసీ కావచ్చు, పల్స్ పోలియో, అదేవిధంగా ఈ హెల్త్, ఎలక్షన్ డబ్బులకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు రావాల్సి ఉంది. ఎన్నిసార్లు అధికారులను అడిగినా, కలెక్టర్ గారిని అడిగినా కూడా మరి అందించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా జిల్లా వైద్యాధికారితో మాట్లాడి వెంటనే చర్చలు జరిపి ఆ పెండింగ్ బిల్లులు అందించాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సినటువంటి వీరికి వాళ్ళ ఆరోగ్యాలకు కూడా భద్రత లేకుండా ఉంది. ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తామని అక్కడ కమిషనర్ గారు హైదరాబాద్లో హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వారితో ఎగ్జామ్ డ్యూటీలు కావచ్చు, పారితోషికాలు లేనటువంటి అనేక సర్వేలు పనులు చేయిస్తూ పనిభారం మోపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పిహెచ్సిలలో అధికారులు కూడా ఇక్కడ asha వర్కర్ల పట్ల మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వారిపై బెదిరింపులకు కూడా పాల్పడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలను జిల్లా కలెక్టర్ గారు వెంటనే డిఎంహెచ్ఓ గారితో చర్చలు జరిపించి మరి ఆ సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి అదేవిధంగా asha వర్కర్ల ఫిక్స్డ్ వేతనం కావచ్చు, పిఎఫ్ ఈఎస్ఐ ఉద్యోగ భద్రత సమస్యలపై రాష్ట్రం ప్రభుత్వానికి మరి తెలియజేసి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే మనకు రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున asha వర్కర్ల సమస్యల మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఉద్యమం అవసరమైతే నిరవధిక సమ్మె కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.